నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. పచ్చి కొబ్బరి చిప్పలు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు మనం పచ్చడి లేకపోతే ఎక్కువగా ఉంటే కొబ్బరి లౌజు చేసుకుంటాం. ఒక్కొక్కసారి అలాగే వదిలేస్తే తొందరగా పాడైపోతుంటాయి, పైన నల్లగా వచ్చేస్తుంది. అలాగే వదిలేస్తే బూజు కూడా వచ్చేస్తుంది నల్లగా. ఇవి మనం ఏం చేస్తాం, పడేస్తాం. కానీ పడేయకుండా ఇలా నల్లగా అయిపోయినా సరే, బూజు పట్టినా సరే మీరు ఇలా చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ కొబ్బరి చిప్పలు శుభ్రంగా కడిగేసుకోవాలి. పైన నల్లగా బూజులాగా పట్టుంటుంది కదా, అదంతా పోవటానికి నీళ్లు తీసుకొని కాసేపు ఈ నీళ్ళలో ఈ కొబ్బరి చిప్పలు నానబెట్టుకోవాలి. బూజు మరి నల్లగా ఎక్కువగా ఉంటే కాసేపు నానబెట్టుకొని క్లీన్ చేసుకుంటే త్వరగా వస్తుంది. కొంచెము నల్లగా మరి అంత బూజుగా లేకపోతే వెంటనే మీరు శుభ్రం చేసుకోవచ్చు. చేత్తో రుద్దుకున్నా వచ్చేస్తుంది ఈజీగా, లేదంటే ఒక స్పూన్ తోటి పై పైన మొత్తం తీసేస్తే ఆ నలుపు బూజు అంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా కొబ్బరి చిప్పలన్నీ కడిగి పెట్టుకోవాలి. ఎన్ని చిప్పలు తీసుకుంటే అన్ని చిప్పలు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత కొబ్బరి బయటికి తీసుకోవాలి. కొబ్బరి సులువుగా రావాలంటే ఫస్ట్ చాకుతోటి ఇలా కట్ చేసుకోవాలి. చిప్ప లోపల ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే సులువుగా వస్తుందన్నమాట. కొబ్బరి కొంచెం కూడా అంటుకోకుండా మొత్తం వచ్చేస్తుంది. ఇలా చిప్పలన్నీ కట్ చేసుకొని కొబ్బరి బయటికి తీసుకున్న తర్వాత ఇవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మనం కొబ్బరి ఎక్కువగా ఉంటే చట్నీలు చేసుకుంటూ ఉంటాం, కొబ్బరి చట్నీ, ఇంకా కొబ్బరి లౌజు చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి మర్చిపోతాం అనమాట. ఎక్కువగా ఉన్నా సరే కుదరక లేకపోతే మర్చిపోయి నల్లగా బూజులాగా వచ్చేస్తూ ఉంటుంది. ఇవి మనం ఎప్పుడూ ఎండలో ఎండబెట్టుకుంటే చక్కగా ఎండు కొబ్బరి చేసుకోవచ్చు. కానీ మర్చిపోయినప్పుడు, పాడైపోయినప్పుడు ఊరికే పడేయకుండా ఇలా చేసుకోవచ్చు అనమాట. మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా ముక్కలు కట్ చేసుకుని ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. సరిపడా ముక్కలు మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. మరి ఎక్కువ పోసుకోనక్కర్లేదు, ఒక్క అర గ్లాసు పోసుకుంటే చాలు. మనకి బ్లెండ్ అవ్వటానికి పేస్ట్ లాగా రావాలి. అందుకని కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని వడకట్టుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసుకుని పాలు తీసుకోవచ్చు వడకట్టి, లేదంటే పల్చటి క్లాత్ మీద ఈ పేస్ట్ వేసుకుని పాలు తీసుకోవచ్చు. స్ట్రైనర్లో వేసుకుంటే కొద్దిగా స్పూన్ తోటి మెత్తగా అంటే వస్తుందన్నమాట. అదే క్లాత్ మీద వేసుకొని మీరు పాలు తీసుకుంటే ఒకసారి చేత్తో గట్టిగా పిండేస్తే పాలు కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా మొత్తం వస్తాయి, పని కూడా ఈజీగా అయిపోతుంది. ఇలా ఒకసారి ఈ పేస్ట్ పాలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇది మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా మళ్ళీ గ్రైండ్ చేసుకుని ఆ పాలు కూడా తీసుకోవాలి. 2 సార్లు తీసుకుంటే సరిపోతుంది, పాలు చిక్కగా ఉంటాయి. ఇలాగే మిగిలిన కొబ్బరి ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసి ఆ పాలన్నీ కూడా తీసుకోవాలి. ఇలా చిక్కటి పాలు తీసుకున్న తర్వాత ఈ పాలు పోసుకోవటానికి ఒక బాటిల్ తీసుకోవాలి. వాటర్ బాటిల్, లేకపోతే మనం తీసుకున్న పాలు పట్టడానికి సరిపడా బాటిల్ ఒకటి తీసుకొని ఆ బాటిల్లో ఈ పాలు పోసుకోవాలి. పాలు ఇలా బాటిల్లో పోసుకోవచ్చు, లేకపోతే కొంచెం మందంగా ఉండే కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్లో కూడా పోసుకోవచ్చు. కవర్ కంటే బాటిల్లో పోసుకుంటే పని సులువుగా అయిపోతుంది అనమాట. సపరేట్గా అయిపోతాయి. కింద వాటర్కి వాటరు, పైన క్రీమ్కి క్రీమ్ తొందరగా వచ్చేస్తుంది. తీసుకోవాలన్నా కూడా ఈజీగా తీసుకోవచ్చు. పాలన్నీ బాటిల్లో పోసుకున్న తర్వాత వాటర్ సపరేట్ చేసుకోవటానికి బాటిల్ క్యాప్ పెట్టేసి బాటిల్ని ఇలా పెట్టుకోవాలి. సరిపడా గ్లాస్ ఒకటి తీసుకోవాలి. బాటిల్ పెట్టుకోవడానికి సరిపడా గ్లాస్ ఒకటి తీసుకొని ఆ గ్లాస్ లోపల బాటిల్ ఇలా పెట్టుకోవాలి. రివర్స్ చేసుకొని ఇలా పెట్టేసి ఒక అరగంట అలాగే ఉంచేస్తే వాటర్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. కిందకు వచ్చిన తర్వాత ఈ బాటిల్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. పైన క్రీమ్ అంతా కూడా గట్టిగా వాటర్లోకి రాకుండా ఉంటుందన్నమాట. 2 గంటల తర్వాత క్రీమ్ అంతా పైన ఉంటుంది, వాటర్ కిందకు వచ్చేస్తుంది. కొంచెం కూడా క్రీమ్లో వాటర్ లేకుండా మొత్తం వచ్చేస్తుంది. తర్వాత బయటికి తీసి ఇలా మూత తీసుకొని లోపల వాటర్ అంతా ముందు తీసేసేయాలి. తీసేసి ఆ క్రీమ్ అంతా కడాయిలో వేసుకోవాలి. ఇలా చేసుకుంటే పని సులువు అనమాట. కవర్లో వేసుకుంటే కవర్ కట్ చేయాలంటే అది వాటర్ అంతా కూడా ఒక్కొక్కసారి గబగబా వచ్చేస్తుంది అనమాట. ఇలా అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. క్రీమ్ అంతా కూడా పైన గట్టిగా అలాగే ఉంటుంది బాటిల్ లోపల. ఇలా కాస్త ప్రెస్ చేస్తే మొత్తం వచ్చేస్తుంది. సులువుగా తీసుకోవచ్చు అన్నమాట. అదే కవర్లో పోసుకుంటే దాన్ని హ్యాంగ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్నప్పుడు ఆ వాటర్తో పాటు క్రీమ్ కూడా రావచ్చు. ఇలా అయితే బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల క్రీమ్ అంతా కూడా పైన గట్టిగా ఉంటుంది, వాటర్లోకి రాకుండా ఉంటుంది అనమాట. ఎలాగో ఖాళీ బాటిల్స్ పడేసేవి ఇంట్లో ఉంటూనే ఉంటాయి, వేస్ట్ బాటిల్స్. దానిలో పోసుకొని ఇలా సపరేట్ చేసుకోవచ్చు. వాటర్కి వాటరు, అలాగే క్రీముకి క్రీము. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టి కరిగించుకోవాలి. వెన్న కరిగించుకుంటాం కదా, అలాగే 10 నిమిషాలు ఉంచుకుంటే చాలు, కొబ్బరి నూనె వచ్చేస్తుంది. ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే కొబ్బరి నూనె. కాకపోతే అందరికీ కుదరదు, ఏం చేసుకుందామని అనుకుంటూ ఉంటాం. కానీ మామూలుగా ఇలా కొబ్బరి చిప్పలు ఉంటే చేసుకోవచ్చు మంచివాడితో కూడా. ఒకవేళ ఇలా పాడైపోయినవి ప్రత్యేకంగా ఇలాంటివి ఏవైనా ఉంటే అవి పడే బుద్ధి కాకపోతే, నల్లగా బూజు పట్టి పడే బుద్ధి కాకపోతే ఇలా చేసుకోవచ్చు. కొంతమందికి పడేయటం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు కొంచెం టైం తీసుకొని ఇలా చేసుకుంటే చాలు, కొబ్బరి నూనె వచ్చేస్తుంది. ఇలా కరిగించుకున్న తర్వాత వడకట్టి కాసేపు చల్లారనిచ్చి ఒక బాటిల్లో పోసుకొని రోజు వాడుకోవచ్చు. హెయిర్కి పట్టించుకోవచ్చు, బాడీ మసాజ్ చేసుకోవచ్చు. బాడీ మొత్తానికి పట్టించుకొని కొబ్బరి నూనె హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది మనం ఫుడ్ లాగా తీసుకోలేం కాబట్టి ఇలా హెయిర్కి బాడీ మసాజ్కి వాడుకోవచ్చు. ఊరికే పడేసే కంటే చిప్పలు ఏవైనా పాడైపోయినవి, బూజు పట్టినవి ఉంటే ఇలా చేసుకుంటే ఆయిల్ వస్తుంది, కొద్ది రోజులు వాడుకోవచ్చు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.